ఉందని ఏదో ఊరు వెళ్ళాడు, వస్తాడు కానీ. అయినా నువ్వేంటే చాలా హ్యాపీగా ఉన్నావు? అవేంటి? 10th results వచ్చాయి, నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను. అవునా? కంగ్రాట్స్. ఒక్క నిమిషం.
ఏం చేస్తున్నారే? పంచదార పని ఖాళీ చేస్తున్నారా?
నాన్న, అక్క 10వ తరగతి పాస్ అయింది నాన్న.
నాకు తెలిసే, అది అదృష్టవంతురాలని. అందుకే ఇలా పాస్ అయిందా, అలా మంచి సంబంధం కుదిరింది.
నాన్న, నాన్న, నా వయసు ఎంతని?
ఆడపిల్లకు వయసుతో పనేంటమ్మా?
మనసుతో కూడా పని లేదా నాన్న?
అంటే అంటే ఏంటి ఉద్దేశం?
నీకు చెప్పేంతటి దాన్ని కాదు. నాకు ఇప్పుడే పెళ్ళొద్దు. 10వ తరగతి పాస్ అయ్యాను, ఇంకా చాలా చదవాలి.
ఆకాశంలో వీరించకుండా కాస్త నేల మీద నిలబడి మన పరిస్థితులను అర్థం చేసుకుంటే మంచిది. ఈడు జోడు బాగుంటుంది, నాకు నచ్చాడు అంతే.
నాన్న, అక్క, నా జీవితం అయిపోయింది, అది నాకు కనిపిస్తుంది. కనీసం నువ్వైనా బాగా చదువుకో.
ఏడవకక్క, నాకు ఏడుపు వస్తుంది.
ఏడవడం తప్ప నాకు ఇంకేం మిగిలింది?
ఏయ్! ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెట్టి నా పరువు రోడ్డు మీద పెట్టకండి. ఆ మూడు ముళ్ళేదో వేయించుకొని నా పరువు నిలబెట్టు. ఏం చెప్తున్నా? సంగతి తెలుసుగా?
మా కళ్యాణ సీతని
ఏంటి పెళ్లి వేడుక? పెళ్లి మీకు కాదు, నా కూతురికి. త్వరగా రండి.
తల్లిని దీవించి వెళ్ళరండి.
ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ పెళ్లి చూడు ఎంత బాగా చేస్తున్నారో. అవునే, పొందే పసిపిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నారు. ఎవరికి అది పట్టదు. ఎంతసేపటికి పెళ్లి భోజనాలు, పెళ్లి పనులు తప్ప సిగ్గు లేకపోతే సరే. అవునే, పెళ్లికి పిలిచారు, వచ్చాము తిన్నాము పోయాము అన్నట్టే ఉండాలి. పద పద.
గీత, నా బ్యాగ్ తీసుకురా.
వినలేదే.
శ్వేత, లత, నాన్న వెళ్తున్నారు.
నాన్న, ఈరోజు సాయంత్రం చాక్లెట్. అలాగేనమ్మా.
ఏంటే
ఏంటి? మీరు ఆడుకుంటూ ఉండండి, నేను సాయంత్రం వచ్చేటప్పుడు చాక్లెట్స్ తెస్తా, ఓకేనా? బాయ్.
ఆడుకోండి. ఏమండి ఒక్క నిమిషం, కాలేజ్లో అడ్మిషన్ సంగతి కనుక్కుంటా అన్నారు. చాలా రోజుల నుండి అడుగుతున్నానండి.
ఆఫీస్ పని మీద ఎలాగో సిటీకి వెళ్తున్నా కదే, కాలేజ్ అడ్మిషన్ తీసుకొని వస్తాను, ఓకేనా? బాయ్.
ఇప్పుడు చదవండి అన్న పిచ్చ నీకు? చదివి ఎవరిని ఉద్ధరిద్దామనో?
జాబ్ చేస్తా, ఆయనతో పాటు నేను జాబ్ చేస్తే పిల్లలకు మంచి భవిష్యత్తునివ్వగలం అత్తయ్య.
పిల్లల్ని ఏం చేస్తావు? అన్న చదువు చదువు అని అంత తాపత్రయపడేదాన్ని అసలు పెళ్ళెందుకు చేసుకున్నట్టు? ఆయన ఉద్యోగం అంటూ ఆడది రోడ్డు ఎక్కితే కుటుంబం పరువు బజార్కి ఎక్కినట్టే. అర్థమవుతుందో లేదో కాస్త తెలుసుకుంటే మంచిదమ్మా.
అత్తయ్య
నోరు మూసుకో, అవతలికి పో. పో. రే, దీని గొడవ ఎప్పుడు ఉండేదే కదరా, వెళ్ళు.
అమ్మా నీకేం తెలియదు, నువ్వు ఊరుకో. గీత, వెళ్ళొస్తాను, కాలేజ్ అడ్మిషన్ తీసుకొని వస్తాను.
ఏమే చూస్తా, ఎన్నాళ్ళు ఇలా సాగిస్తావో నేను చూస్తా. అవకాశం దొరకని నిన్ను ఏం చేస్తానో చూడవే.
అమ్మా, నానమ్మకి మనం అంటే ఎందుకు కోపం?
అదేం లేదమ్మా, పద. హలో
హలో, మేము గాంధీ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాం. ఈ నెంబర్ గల వ్యక్తి సిటీ కాలేజ్ ముందు యాక్సిడెంట్ అయి చనిపోయారు. వచ్చి బాడీని కలెక్ట్ చేసుకోండి.
ఏమైంది? ఎందుకలా నట్టింట్లో శోకాలు తీస్తున్నావు?
అత్తయ్య, ఆయన కాలేజ్ రోడ్ దగ్గర యాక్సిడెంట్ అయి చనిపోయారంట అత్తయ్య.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత పని చేస్తావే? చదువు చదువు అంటూ వాడిని పొట్టలు పెట్టుకున్నావు కదే, నీ చదువు చట్టు వండలు గాను బాగుండదు కదే, ఉత్తర వదిలేది. రే కుమార్, అయ్యో.
నా కొడుకు చంపి నా ఇంట్లోనే ఎలా తిరుగుతున్నావే నువ్వు? నా కొడుకును మింగేసిన తిమింగలంవే నువ్వు. వాడిని నిప్పుల్లో కాల్చేసి ఇప్పుడు ఏ మొహం పెట్టుకునే వాడి దగ్గర దీపం వెలిగిస్తున్నా సిగ్గు లేకుండా. పోవే, బయటకు పోవే నువ్వు.
స్వాతిలో కలిసి నా శూన్య బంధాలు పుట్టిల్లు చేరే.
బాగున్నారా? బాగున్నారా? రాక్క, లోపలికి రా.
నాన్న
ఉన్నాడు. నాన్న!
ఏంటమ్మా,
ఎలా ఉన్నావు నాన్న?
ఏదో ఉన్నాలే అమ్మా. ఈ బతికేలు అయిపోయిందని బాధ, ముగ్గురిని పోగొట్టుకున్నాను దురదృష్టం, నీ చెల్లెలి పెళ్ళి అవ్వనిస్తుందా అని భయం. మధ్యతరగతి తండ్రి ఇలాగే ఆలోచిస్తాడు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న? అక్కి పరిస్థితులుంటే
మీకు తెలియాలి, మీరేం చిన్న పిల్లలు కాదు కదా, లేకపోతే రేపు నింద నా మీద వేస్తారు.
నువ్వు చాలా తెలివిగా మాట్లాడతావు నాన్న. సూటిగా మాట్లాడుతున్నా అని నువ్వు అనుకుంటావు, కానీ ఆ మాటలు ఎదుటి వాళ్ళ గుండెల్ని బద్దలు చేస్తున్నాయి నాన్న. భయపడాల్సింది నేను. భర్తను పోగొట్టుకొని అత్తింటి నుండి గెంటేయబడి ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఎలా బ్రతకాలా అని భయపడాల్సింది నేను, బాధపడాల్సింది నేనే. ఆ రోజు చదువుకోవాలని ఆశ ఉండి నీ మాట కోసం తల ఉంచినందుకు బాధపడాల్సింది నేను.
నీ జీవితాన్ని నాశనం చేసింది నేనేనా? నీ కర్మకి ఎవరినంటే ఏమొస్తుంది? పెళ్లికి వచ్చిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుంటే అప్పుడు ఎరా జనం నా మొహం మీద.
ఏంటి నాన్న ఇదంతా? ఊరుకో.
ఏ నీకేం తెలీదు, నోరు మూసుకొని లోపలికి వెళ్ళు. ఇప్పుడు చెప్తున్నా, నీ చెల్లి పెళ్లి కూడా చేసి నా బాధ్యతలు తీర్చుకున్నాం అనుకో.
నాన్న, ఎలాగో నా జీవితం బలైపోయింది, కనీసం దాన్నైనా చదువుకొని నాన్న. నీ దండం పెడతా నాన్న.
నీతో చెప్పించుకునే స్థితిలో నేను దానికి పెళ్లి నిర్ణయం చేశాను అంతే.
నాన్న
ఎక్కడికక్క?
పుట్టినిల్లు కన్న తండ్రి చేసుకుంటాడనే ఆశతో వచ్చాను. కానీ నాకు అదృష్టం లేదు.
నాన్నకు నేను నచ్చ చెబుతా, నువ్వు ఉండిపో అక్క.
బంధాన్ని నిలుపుకోవాలంటే కావాల్సింది నచ్చ చెప్పే మాటలు కాదే, ఇక్కడ కాస్త ఆతురత ఉండాలి. కానీ బాధ ఎక్కడ వేస్తుందంటే నాన్నలో కూడా అది కరువైంది. నా కలల్ని నేను నెరవేర్చుకోలేకపోయాను. ఆ రోజే నాన్నతో గట్టిగా మాట్లాడుంటే ఈ బాల్య వివాహం జరగకపోయేది. చక్కగా చదువుకునేదాన్ని నేను. నా పిల్లలు ఇలా రోడ్డున పడేవాళ్ళం కాదు.
అమ్మ ఆకలి.
స్వాతి, కాస్త అన్నం ఉంటే పెట్టవే.
అయ్యో వెరీ సారీ అక్క, అన్నం తిన్నావా అని కూడా అడగలేదు. ఇప్పుడే వస్తా.
వెళ్ళండి, కూర్చో.
అన్నం కొంచెమే ఉందక్క, పిల్లలకు తినిపించు. నేను ఇప్పుడే బజారుకి వెళ్ళి సరుకులు తీసుకొచ్చి వంట చేస్తా. వెళ్ళొస్తా, బాయ్.
నా కొడుకుని మింగేసిన తిమింగలం నువ్వు. ఒకటి పోగొట్టుకుని నీ దురదృష్టం. నీ చెల్లి పెళ్లి డబ్బనిస్తుందా అని భయం. చిచి, చదువు చదువు అని బంగారం లాంటి మొగుడిని పొట్టన పెట్టుకుంది పాపిస్తుంది.
చీచి, ఇలాంటి వాళ్ళ ముఖం చూడడమే పాపం. ఎవరేమనుకున్నా నాకు బాధ లేదు. నా చెల్లిని ఈ పెళ్లి నుండి ఎలాగైనా తప్పించాలి. ఎక్కడికి వెళ్ళాలో తెలియక చివరి ప్రయత్నంగా ఇక్కడికి వచ్చా. కానీ ఇక్కడ నాకంటూ ఎవ్వరూ లేరు. ఎలాగైనా నా చెల్లిని పెళ్లి నుండి తప్పించాలి.
చిట్టి చిన్నారి నాన్న ఎప్పుడు ఏడవకయ్యా, అన్నే అన్నింటా తోడై పాడెను జోలాలి. కరిగి నీరైనా నింగి కన్నీటి వానై వచ్చే గొడుగై తానైనా అన్న పాడెను ఈలాలి. కంటికి రెప్ప చిట్టి నాన్న, గుండెలో గూడే కట్టి నిన్ను పెంచుకుంటా చిన్ని నాన్న. పాదాలే అందినని అన్న మనసే తల్లడిల్లే. ముద్దుగా చప్పట్లే నువ్వు కొడితే బాధలో సంతోషంతో అన్న మనసే ఊరడిల్లే. అన్నకై వెన్నెలై నవ్వు నీకే
నమస్తే అండి.
చిట్టి చిన్నారి
కాలు కొంచెం సార్.